అనేది కంప్లీట్లీ డిఫరెంట్ కాన్సెప్ట్. దానికి దా- దానికి దా- ఆ, దానికి సపరేట్ హార్డ్వేర్ కావాల్సి ఉంటుంది.
దీనికంటే ఎక్కువ నెక్స్ట్ లెవెల్.
దాన్ని యాక్చువల్గా ఇన్ఫాక్ట్ క్వాంటమ్ కంప్యూటింగ్ కావాల్సిన హార్డ్వేర్ని కూడా ఒక పర్టికులర్ టెంపరేచర్లో స్టోర్ చేయాల్సి ఉంటుంది. హ్యూజ్ డేటాని యాక్చువల్గా అంటే అది యాక్చువల్గా డిఫరెంట్ రీసెర్చ్లో డిఫరెంట్ చెప్తున్నారు.
ఎంత టెంపరేచర్ సార్ అది?
మైనస్లో ఉండాలంటున్నారు.
ఓకే,
అంటే కొన్ని కొన్ని చోట్ల యాక్చువల్గా దాంట్లో స్టోర్ చేసే డేటాని మైనస్ హండ్రెడ్ అంటే టూ హండ్రెడ్ వరకు ఉండాలి అని చెప్తున్నారు. It's all actually evolution స్టేజ్లో ఉంది. ఇప్పుడు మనం ఇప్పుడు దీని గురించి క్లియర్గా ఇంత ఇంత అని చెప్పలేము. బట్ యాక్చువల్గా దానికి కంప్లీట్లీ డిఫరెంట్ ఎన్విరాన్మెంట్ కావాల్సినటువంటి అవ- అవ- ఆవశ్యకత ఉంటుంది.
ఎస్,
అంటే ఇది మనం క్యూబైట్స్ అంటాం దీన్ని, ఈ- ఈ కంప్యూటింగ్ కూడా క్యూబైట్స్లో చేస్తాం అనమాట.
అవును,
సో ఓవరాల్గా it's a completely new technology అండి. అంటే ఎవల్యూషన్ అవుతుంది దీని మీద. ఇన్ఫాక్ట్ దీనికి హార్డ్వేర్ కూడా ఆ, మామూలుగా కంప్యూటర్ కావాల్సిన హార్డ్వేర్ కంటే కూడా డిఫరెంట్ హార్డ్వేర్ కావాల్సి ఉంటుంది. So it requires a completely different technology. దీనికి ఫస్ట్ యాక్చువల్గా పొలిటికల్ డిసిషన్ వల్ల Amaravathi కి తీసుకురావడం అనేది వెరీ గుడ్ సైన్. అయితే దీనికి ఈకో సిస్టమ్ బిల్డ్ చేయడం అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఎందుకు చెప్తున్నానంటే నేను, మనం again take the Silicon Valley example తీసుకోండి. సిలికాన్ వ్యాలీలో స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీకి టైఅప్ చేసి అక్కడ రీసెర్చ్ పీపుల్ని అక్కడ రిసోర్సెస్ని చేయడం వల్ల వాళ్ళకి అక్కడ ఉన్నటువంటి కంపెనీస్కి రిసోర్స్ అని, see, ఏ కంపెనీ చేయాలన్నా టెక్నాలజీ చేయాలన్నా రిసోర్స్ is important aspect కదా. మరి అటువంటి పరిణామంలో ఈ ఈకో సిస్టమ్ బిల్డ్ చేయడం కూడా చాలా ఇంపార్టెంట్. అంటే ఇప్పుడు Amaravathi లాంటి ప్లేస్లో ఇంకా నిజంగా వాస్తవంగా ఈకో సిస్టమ్ లేదు అక్కడ. మరి ఈకో సిస్టమ్ బిల్డ్ చేయాలంటే ఆ, మరి lot of companies have to come.
అవును,
మరి ఎలా వస్తాయి? మరి ఇప్పుడు వాళ్ళ కంపెనీస్ రావాలి అంటే కానీ వాళ్ళకి డెఫినెట్గా భూములు ఇవ్వాలి, వాళ్ళకి కొన్ని ట్యాక్స్ బెనిఫిట్స్ ఇవ్వాలి, తర్వాత ఇవన్నీ చేయాలి కదా.
ఎగ్జామ్షన్స్ ఇవ్వాలి.
చేస్తేనే కదా వాళ్ళు వచ్చేది. వాళ్ళు వస్తే, అట్లాంటి కంపెనీస్ వస్తే మరి అక్కడ లోకల్ ఎంప్లాయ్మెంట్ క్రియేట్ అవుతుంది.
అవును,
మళ్ళీ అక్కడ ఉన్నటువంటి అకాడమిక్ పీపుల్కి ఆపర్చునిటీస్ దొరుకుతాయి. సో ఇదంతా actually it's a cycle, chain cycle process ఇది. సో ఈ ప్రాసెస్ మొత్తంలో గవర్నమెంట్ తీసుకున్నటువంటి నిర్ణయాలకి ప్రైవేట్ ఎంటర్ప్రినర్స్ కూడా సపోర్ట్ చేస్తూ పోవాలి. పోస్- పోయినప్పుడే ఇది సక్సెస్ అవుతుంది. మరి మీడియాలో వస్తున్న కథనాలు చూస్తే కొంతమంది దాన్ని యాక్చువల్గా ఎక్కువ హైప్ క్రియేట్ చేస్తున్నారు. అంటే మళ్ళీ అగైన్ దీన్ని క్వాంటమ్ కంప్యూటర్స్ ఇట్లా వస్తున్నాయని చెప్పి దీన్ని రియల్ ఎస్టేట్ కింద తీసుకెళ్ళకూడదు. So it's long term procedure.
correct.
Long term లో దీన్ని ఈకో సిస్టమ్ని బిల్డ్ చేసుకుంటూ స్లో స్లోగా కార్పొరేట్ ఈకో సిస్టమ్, తర్వాత ఈ వెంచర్ క్యాపిటల్, తర్వాత.